హాయ్ అండి అందరికీ. ఈరోజు Mutton Curry ఎలా చేయాలో చూపెడతాను. ముందుగా ప్యాన్ తీసుకుని అందులో ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యిన తర్వాత గరం మసాలా, సాజీరా, దాల్చిన చెక్క, లవంగాలు వేసుకుని వేయించుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా వేగిన తర్వాత ఆనియన్ దోరగా వేయించుకోవాలి. ఆనియన్ కూడా దోరగా వేగేటప్పుడు కొద్దిగా జీలకర్ర మెంతుల పొడి అందులో వేసుకోవాలి. జీలకర్ర మెంతుల పొడి వేసుకోవడం వల్ల నాన్ వెజ్ టేస్ట్ వస్తుంది. ఇదివరకు వీడియోలో కూడా చెప్పాను. ఆ తర్వాత ఆనియన్ వేగేటప్పుడే కొత్తిమీర, కొద్దిగా పుదీనా, కరివేపాకు వేసుకుని, మెంతి వేసుకొని వేయించుకోవాలి. ఆ తర్వాత ఆనియన్ పేస్ట్, ఆకుకూరలు అవన్నీ వేగిపోయిన తర్వాత ముందుగా మనం రోట్లో దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అందులో వేసి వేయించుకొని అందులోనే పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా వేగిపోయింది. పసుపు వేయించుకొని అంతా కలుపుకొని ఇప్పుడు మనం ముందుగా కడిగి పెట్టుకున్న మటన్ ముక్కలని ఇందులో వేసి కలుపుకోవాలి. మంచి లేత మటన్ అయితే టేస్ట్ బాగుంటుంది, తొందరగా ఉడికిపోతుంది. ఇలా అంతా కలుపుకొని ఒక 10 నిమిషాలు మూత పెట్టుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు అందులో అది మటన్ బాగా వేగింది, అందులో వాటర్ పైకి వస్తున్నాయి కదా. ఈ సమయంలో మటన్కి మన రుచికి సరిపడా కారం, ఉప్పు వేసుకొని అంతా కలుపుకోవాలి. మన టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోవాలి. కొలతలు అని. ఇది కేజీ మటన్ అండి. కేజీ మటన్కి నేను 4 టేబుల్ స్పూన్స్ కారం వేసాను. 1.5 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసాను. మేము సాల్ట్ చాలా తక్కువ తింటామండి. ముక్కంతా మటన్కి పట్టింది, కారము ఉప్పు పట్టింది. ఆ తర్వాత అందులో 2 టమాటా ముక్కల్ని వేసి, నేను ఇంతకుముందు చెప్పినాను కదా, టమాటాలు వేయగానే కలపకుండా మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ తర్వాత మూత తీసి కలుపుకుంటే టమాటా ముక్కలన్నీ మగ్గిపోతాయండి. ఇంకా ఇట్లా గట్టి గట్టిగా ఉండవు అని చెప్పినా కదా. అది టమాటా ముక్కలు ఉడికిపోయినాయి. ఇప్పుడు మొత్తం కలుపుకొని మనం మటన్లో ఎంత గ్రేవీ కావాలో మన సరిపడా వాటర్ పోసుకొని కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకున్న తర్వాత ఒక 10 to 15 minutes ఉడకనివ్వాలండి. మటన్ లేతదైతే ఒక రకంగా, కొద్దిగా ముదిరిపోయింది అని అంటే ఒక రకంగా. కుక్కర్ విజిల్ పెడితే 3 విజిల్ పెట్టుకోవాలండి. ఇప్పుడు నేను చేసిన మటన్కి విజిల్ పెట్టలేదు, అలాగే మూత పెట్టి ఒక 15-20 మినిట్స్ ఉడకబెట్టినాను. ఇప్పుడు చూడండి మటన్ ఉడికిపోయింది. అందులో కొబ్బరి పొడి వేసుకొని కొద్దిగా కసూరి మేతి వేసుకొని గరం మసాలా మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న గరం మసాలాను వేసి కొత్తిమీర వేసుకొని దించి సర్వ్ చేసుకోవడమే. Super tasty tasty mutton curry ready అయిందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకేనా? Thank you, thank you friends. Support చేస్తున్న వాళ్ళందరికీ కృతజ్ఞతలు.